హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఢిల్లీలో నాలుగు అంతస్తుల భవనం అయితే కనుక ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఈ యొక్క ఘటనలో పన్నెండు మంది అయితే కనుక భవనం శిథిలాల కింద అయితే చిక్కుకున్నారని చెప్తున్నారు. వివరాలు చూస్తే, దేశ రాజధాని ఢిల్లీలో నేడు ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఈరోజు ఉదయం ఏడు గంటల సమయంలో నార్త్ ఈస్ట్ ఢిల్లీలోని జనతా మజ్దూర్ కాలనీలో నాలుగు అంతస్తుల భవనం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఇక్కడ విషయం ఏంటంటే, కొద్ది రోజుల క్రితమే, గత రెండు రోజుల క్రితమే ఒక భవనం కుప్పకూలిపోగా తాజాగా మరొక భవనం ఈ రెండు రోజుల గ్యాప్లో మరొక భవనం కుప్పకూలిపోవడం ఇప్పుడు ఢిల్లీ వాసులను అయితే ఆందోళనకు గురి చేస్తుంది అంటున్నారు. ఈ భవనం యొక్క ఈ బిల్డింగ్ శిథిలాల కింద పన్నెండు మంది చిక్కుకున్నారని అయితే సమాచారం అందుతుంది. బిల్డింగ్ కూలిపోయిన ఘటన తర్వాత సమాచారం అందుకున్నటువంటి ఫైర్ డిపార్ట్మెంట్ సిబ్బంది, అలాగే మిగిలిన వారందరూ కూడా అగ్నిమాపక సిబ్బంది, రెస్క్యూ టీము అందరూ కూడా వచ్చి సహాయక చర్యలు అయితే కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు నలుగురినైతే కనుక ఈ శిథిలాల నుంచి బయటికి తీసుకొచ్చారు. మిగిలిన గాయాల పాలైన వారిని ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. ఇక ఇక్కడ చూసినట్టయితే కనుక యుద్ధ ప్రాతిపదికన చర్యలు అయితే కనుక కొనసాగిస్తున్నారని చెప్తున్నారు. దీనికి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ భవనం కూలిపోవడమే కాకుండా పక్కనున్న భవనాల మీద పడడం వల్ల, అంటే కూలిపోయిన సమయంలో అయితే కనుక పక్కనున్న భవనాల మీద పడడంతో ఆ పక్కనున్న భవనాలన్నీ కూడా బాగా దెబ్బతిన్నాయని చెప్తున్నారు. ఇంకా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. అయితే నిన్నటి రోజు తెల్లవారుజామునే ఆజాద్ మార్కెట్లో ఒక బిల్డింగ్ కుప్పకూలిపోయింది ఢిల్లీకి సంబంధించి. ఈ ఘటనలో నలభై ఐదు సంవత్సరాల ఒక వ్యక్తి అయితే చనిపోయాడు. ఇక్కడ ఢిల్లీ వాసులను ఆందోళనకు గురి చేస్తుంది ఏంటంటే, ఈ బిల్డింగ్ సమీపంలో మెట్రో రైలు యొక్క పనులు అయితే జరుగుతున్నాయి. ఆ నిర్మాణ పనుల కారణంగానే ఈ బిల్డింగ్ కుప్పకూలిపోయి ఉండొచ్చు అని అయితే కనుక అధికారులు భావిస్తున్నారు. నిన్నటి రోజు ఆజాద్ చౌక్ అక్కడ జరిగిన బిల్డింగ్ విషయంలో మళ్ళీ ఈ రోజు ఒక రోజు గ్యాప్లోనే మళ్ళీ నాలుగు అంతస్తుల బిల్డింగ్ మళ్ళీ కుప్పకూలిపోవడం అయితే కనుక ఈ ఢిల్లీ వాసుల్ని ఆందోళనకు గురి చేస్తుంది అంటున్నారు. దీనిపై అధికారులు అయితే విచారణ చేస్తున్నారు. మరి ఏం జరుగుతుందని చూడాలి.